మీ ఓటు ఎవరికన్నా?
కొరముట్ల శ్రీనివాసులన్నకు.
ఏం చేసినారని చెప్పి సీనన్నకు ఓటేయాలంటారు అయితే?
ప్రతిదీ సంక్షేమ పథకాలు జరిగినాయి.
ఆ,
ఇక్కడ ఇది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ. ఇది ఇక్కడ ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా ఉన్నారు.
ఆ, ఆ,
ఇక్కడ ఎలాంటి గొడవలు కానీ వివాదమైన పనులు ఏమి ఉండవు.
ఆ,
కోడూరు నియోజకవర్గము ఎమ్మెల్యే శ్రీనన్న వచ్చిన తర్వాత ప్రతి కుటుంబానికి వివాదమైన పనులు ఏమి లేవు, అందరూ ప్రశాంతంగా ఉన్నారు.
ఆ, ఆ,
రెండోది, ఇక్కడ అభివృద్ధి జరిగింది. సంక్షేమ పథకాలు జగనన్న సంక్షేమ పథకాలు పెట్టినాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అది
ఆ. చంద్రబాబు కూడా ఇంతకంటే బాగా చేస్తానని చెప్తాడు, భవిష్యత్ గ్యారంటీ.
గత నేను 2012 దాకా చంద్రబాబు నాయుడు పార్టీలోనే పనిచేసిన, నాకైతే అనుభవం ఉంది.
ఆ, ఆ, ఆ,
అతనైతే మాట చెప్తాడు, మాట తప్ప మాట మీద నిలబడడు.
ఆ,
ఇంతవరకు అతను ఏం చేసింది లేదు.
ఆ,
నేను ఎన్నో సంవత్సరాలు నాకు తెలిసిన నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేసిన, నేను లబ్ధి పొందింది ఏం లేదు.
ఆ.
ఇప్పుడు జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు ఇల్లు కానీ, మా తమ్ముడికి ఇల్లు కానీ ప్రతి ఒక్కరికి వచ్చినాయి. అమ్మఒడి ఇవన్నీ మొత్తం జరిగినాయి. మా భార్యకి టైలర్ డబ్బులు వస్తాయి. ప్రతి ఒక్కటి కూడా సంక్షేమ పథకాలు జగనన్న ప్రభుత్వంలో జరిగినాయి. ఇది వాస్తవం. అది
షర్మిల కడప జిల్లా ఆమె విడిపోయింది, ఇంక చూసుకోండి కడప జిల్లా మొత్తము షర్మిల ప్రభావం ఉంటుంది అంటారు కదా.
షర్మిల అమ్మ జగనన్నకు చెల్లెలు కావచ్చు, కానీ ఆమెకు ఒకప్పట్లో ఉండే క్రేజు ఇప్పుడు ఆ పరిస్థితి కాదు.
ఆ, ఆ,
జగనన్న సంక్షేమ పథకాలు పెట్టిన తర్వాత ఇవన్నీ జరగవు. ఇంకెవరు వచ్చినా, ఏ నాయకుడు వచ్చినా కూడా ఖచ్చితంగా జరిగేది వచ్చేది మాత్రం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
ఆ, ఆ.
ఇది సత్యం. అది
రాష్ట్రం అప్పుల పాలైపోయింది అంటుంది కదా టీడీపీ.
అప్పుల పాలు ఏం కాలేదు కదా. అంటే ఇంతకుముందు అప్పులు అక్కడ ఉన్నాయా? ప్రతి గవర్నమెంట్లోనూ అప్పులు ఉన్నాయి కదా, లేకుండా ఎప్పుడు ఉండింది?
ఆ,
ఇప్పుడు స్టేట్ విడిపోయిన తర్వాత ఈ మాత్రం నీకు జరిగినాయంటే గొప్ప విషయం కదా, అది ఆలోచన చేయండి.
ఆ, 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 ఏం లేదు, మందు రేట్లు పెంచేసినారు. ఆ, ఈ పక్క మందు రేట్లు పెంచి ఆ పక్క పథకాలు ఇస్తానంటారు కదా.
మందు అంటే మందు తాగద్దనే కదా చెప్తాను జగన్మోహన్ రెడ్డి. తాగమని ఎవరు చెప్పారు?
ఆ, ఆ,
వాళ్ళు తాగుతున్నారు. ఇప్పుడు కనీసం ఇప్పుడు తాగే వాళ్ళకంటే ఇబ్బంది ఉండొచ్చు, వాళ్ళ భార్య బిడ్డలకైతే మంచి జరుగుతుంది కదా.
ఆ,
అది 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 కూడా ఆలోచించాలి కదా. ఒక కుటుంబంలో ఒక 5 మంది ఉంటారు, 5 మందిలో ఒక మనిషే తాగుతాడు, నలుగురు తాగరు కదా.
ఆ, ఆ,
అప్పుడు ఒకరికి చెడ్డ జరిగితే నలుగురికైతే మంచి జరుగుతుంది కదా, అది కూడా గ్రహించాలి కదా.
ఆ. అదే మీ ఊర్లో ఎట్లున్నాయి స్కూళ్ళు, హాస్పిటల్లో?
స్కూళ్ళు అయితే చాలా బాగున్నాయి, హాస్పిటల్ బాగున్నాయి, ఆర్బీకే ఇవన్నీ మొత్తం మీద చాలా మంచి సంక్షేమ పథకాలు చేసినాడు, అభివృద్ధి జరిగింది.
ఆ, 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 ఆ.
ఇప్పుడు 104 ప్రతి గ్రామంలోకి 104 అనేది పోతుంది. ప్రతి ముసలోళ్ళు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ ప్రతి ఒక్కరూ కూడా హాస్పిటల్లో ట్యాబ్లెట్స్ తీసుకుంటున్నారు. 104లో 108 అయితే ఒక మనం ఫోన్ కొట్టిన 10-15 నిమిషాలకు వచ్చి హాస్పిటల్కి తీసుకుపోయి సరైన ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. వైద్యం బాగుంది, సంక్షేమ పథకాలు జరిగినాయి. ఇది.
Please subscribe dot news.